అందరికీ నమస్తే అండి. అందాల పోటీలు జరుగుతున్నాయి అంటే సమాజం ఏ కోణంలో చూస్తుందండి? ఖచ్చితంగా అందాన్ని మాత్రమే చూస్తుందిగా. వాళ్ళ అంతర్గత భావజాలం, వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ లక్ష్యాలు, వాళ్ళ తీరుతెన్నులు, వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళు ఏ లక్ష్యంతో దీనిలోకి వచ్చారు, ఇవన్నీ ఎవరైనా పట్టించుకుంటారా? ఇప్పటి వరకు 72 సార్లు miss world పోటీలు జరిగాయి. అంతకన్నా ఎక్కువ సార్లు బహుశా మిస్ ఇండియా పోటీలు జరిగి ఉంటాయి కదా. ఎక్కడికక్కడ ఈవెన్ మిస్ ముంబై, మిస్ విశాఖపట్నం అవి కూడా జరుగుతుంటాయి ప్రతి నగరాల్లో కూడా. ఎక్కడైనా సరే ఇదిగో పలానా వాళ్ళు మిస్ వరల్డ్గా ఎంపిక అయ్యారంటూ వాళ్ళ ఫోటో చూసి miss world అంటే ప్రపంచ అందగత్తె అంటే నిజంగా అందంగా ఉందా లేదా అనే చూస్తారు తప్ప ఆమె భావజాలం ఏంటి, ఆమె ఏం చదువుకుంది, ఆమె ఇంటర్వ్యూలో ఏం చెప్పింది, ఆమె ఫైనల్ నిర్వాహకులు అడిగిన ప్రశ్నలకు ఏం సమాధానం చెప్పింది, ఆమె లక్ష్యాలు ఏంటి అనేది ఎవరైనా స్టడీ చేస్తారా? చెయ్యరు. అది సమాజం అందాల పోటీలను చూసే కోణం అదే. సో దానిలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చే వాళ్ళు కూడా దానికి మానసికంగా సిద్ధమై రావాలి, అన్ని రకాలుగా సిద్ధమై రావాలి. ఇక్కడ ఒక అత్యున్నత భావజాలం, పిల్లలకు స్కూల్లో సిపిఆర్ చికిత్స ఎలా చేయాలి అనేది ఎక్కువగా ప్రమోట్ చేయడానికి, అవగాహన కల్పించడానికి ఒక అంతర్గత ఉద్దేశం కావచ్చు, అంతర్గత భావజాలం ఆమెకు భిన్నంగా ఉండొచ్చు. మిస్ ఇంగ్లాండ్గా 2024లో మిస్ ఇంగ్లాండ్గా ఎంపికైన Milla Magee అనే ఒక 24 ఏళ్ల యువతి miss world పోటీ మన హైదరాబాద్కు వచ్చారు. ఆమె పాల్గొన్నారు. దాదాపుగా 10 రోజులకు పైగా ఆ miss world పోటీదారులతో సహా మొత్తం చూశారు. మొత్తం హైదరాబాదు ఆ చుట్టుపక్కల తిరిగారు, అంతా బాగానే ఉంది. అయితే అనూహ్యంగా ఆమె పోటీ నుంచి వైదొలిగారు. ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్కు ఆరోగ్యం బాగాలేదు, ఎమర్జెన్సీగా నేను వెళ్ళిపోవాలి, నేను వైదొలుగుతున్నాను అని చెప్పి ఆమె వెళ్ళిపోయారు. ఆమె వెళ్ళిపోవడంతో మిస్ ఇంగ్లాండ్ పోటీలో రన్నరప్గా నిలిచిన షార్లెట్ గ్రాంట్ అనే మహిళను miss world పోటీల్లోకి ఇంగ్లాండ్ దింపింది. సో ఇక్కడ అక్కడ వెళ్ళిపోయిన తరువాత ఈ Milla Magee చేసిన కొన్ని కామెంట్లు, ఆమె ఇచ్చిన కొన్ని ఇంటర్వ్యూలు వివాదాస్పదమయ్యాయి. ఆమె రీసెంట్గా ఒక పత్రిక ఇంటర్వ్యూ ఇస్తూ, అక్కడికి కొంతమంది పురుష స్పాన్సర్లు వస్తారు, వాళ్ళని మేము అలరించాలి, ఒక టేబుల్ మీద నలుగురు పురుష స్పాన్సర్లు ఉంటారు, అక్కడ ఇద్దరు miss world పోటీదారులు వెళ్ళాలి, వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళు కేవలం ఒక లైంగిక భావజాలంతోనే మాట్లాడతారు, సో మేము వాళ్ళకి ఎలా నచ్చితే అలా మేము ఉండాలి, వాళ్ళు ఆడించే కోతుల్లాగా మేము ఉండాలి, సో మా భావజాలంతో వాళ్ళకి పని లేదు, మేము చెప్పేది వాళ్ళు వినరు అని చెప్పారు. సో నిర్వాహకులు కూడా అలాగే ఉన్నారు అనేటట్టు ఆమె కొన్ని ఆరోపణలు చేశారు. ఆమె చేసిన ఆరోపణలో వాస్తవికత ఉంటే ఉండొచ్చు. ఇప్పుడు అంతంత స్పాన్సర్షిప్ చేస్తున్నారు అంటే, ఒకప్పుడు miss world పోటీలు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది.
అన్ని దేశాల వాళ్ళకి, ముఖ్యంగా బ్రెజిల్, ఇండియా లాంటి దేశస్తులకు అండ్ ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, నెదర్లాండ్స్ లాంటి దేశస్తులకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఎందుకంటే మన దేశం నుంచి దాదాపుగా 6 మిస్ వరల్డ్గా ఎంపికయ్యారు కదా. ప్రియాంక చోప్రా, లారా దత్తా అండ్ ఐశ్వర్యరాయ్, ఇట్లా చాలామంది, ఒక 6 అనుకుంటా. 6 సార్లు మనకు మిస్ వరల్డ్ కిరీటాలు వచ్చాయి, ఎక్కువ సార్లు మనకే వచ్చాయి నాకు తెలిసి. సో అందుకని మన దేశానికి కూడా ఆ మిస్ వరల్డ్ పోటీల మీద ఆసక్తి ఉంటుంది. అరే గతంలో వచ్చాయి కదా, ఇప్పుడు ఏమైనా వచ్చిందా లేదా అని. సో అలా ఉండే క్రమంలో ఇక్కడ హైదరాబాద్లో పోటీలు జరుగుతున్నప్పుడు ఆ స్పాన్సర్లు భారీగానే డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఇంత ఈవెంట్ నిర్వహించాలంటే ఆ ఖర్చులు, వాళ్ళకి 5 స్టార్ హోటళ్ళు, అక్కడ బస్ చేయడం, వాళ్ళు తిరగడానికి ఏర్పాట్లు చేయడం, మొత్తం ఇంత గ్రాండ్ ఈవెంట్ నిర్వహించాలి అంటే ఖచ్చితంగా స్పాన్సర్షిప్స్, కొంతమంది స్పాన్సర్ చేసే వాళ్ళు ఉంటారు. ఆ స్పాన్సర్ చేసే వాళ్ళ వ్యయంతోనే ఇదంతా జరుగుద్ది. సో వాళ్ళను ఏదో ఒక విధంగా అలరించాలి. అక్కడ స్పాన్సర్షిప్ ఎవరిస్తారు, ఎందుకు ఇస్తారు? వాళ్ళకు ఇంటెన్షన్ ఉంటుందిగా, అరే ప్రపంచ అందగత్తెలు మా దగ్గరకు వచ్చారు, మాతో మాట్లాడారు అని చెప్పుకోవడానికి వాళ్ళ ఒక లైఫ్ టైం మెమరీలా ఉంటుందని ఏదో వాళ్ళ అంతర్గత కోరికలు చాలా ఉండొచ్చు. వాళ్ళతో పరిచయం పెంచుకోవాలని, వాళ్ళతో ఏదో గడపాలని కొన్ని కోరికలు ఉండొచ్చు. అవన్నీ నెరవేర్చుకోవడానికి వాళ్ళు స్పాన్సర్షిప్ చేస్తుంటారు. దీన్ని వ్యతిరేకించి ఆమె ఈ పోటీల నుంచి వైదొలిగారు. ఇది వివాదాస్పదంగా మారింది. సో ఈ వివాదం పెద్దదవడంతో ఈ మిస్ వరల్డ్ పోటీల నిర్వాహకులు కూడా స్పందించారు. స్పందించి ఆమె Miss World organisation CEO Julia Morley ఖండించి ఈ వాదనలన్నీ కూడా నిరాధారమైనవి, ఆమె వ్యాఖ్యలను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ కూడా తోసిపుచ్చారు. ఆయన కూడా ఖండించారు. నిజానికి ఆమె తమ ఫ్యామిలీ మెంబర్స్కి ఎమర్జెన్సీ ఉంది అని చెప్పి వెళ్ళిపోయారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె ఈ తరహాగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆమె పోటీలో ఉన్నంతకాలం కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు, అందరితో పాటు ఆస్వాదించారు. పోటీల్లో ఎక్కడా కూడా తను ముభావంగా ఫీల్ అవుతున్నట్టుగాని ఇష్టం లేకుండా ఉన్నట్టుగాని లేదు. కానీ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఆమె అలా మాట్లాడడం కొంచెం ఆశ్చర్యానికి గురి చేసింది అని చెప్పారనమాట. పైగా ఆమె పాల్గొన్నది కూడా ఒకే ఒక్క డిన్నర్ అంట. మిల్లా మ్యాగీ వ్యాఖ్యలు నిరాధారమైనవని పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ అన్నారు. ఆమె మాట్లాడినట్టుగా ఎక్కడా జరగలేదు. తన తల్లి ఆరోగ్యం బాగాలేదని స్పోర్ట్స్ ఛాలెంజ్ ఫైనల్ జరిగిన మరుసటి రోజు ఇంగ్లాండ్ వెళ్ళిపోయారు. అంతకుముందు ఆమె ఒకే ఒక్క డిన్నర్కు హాజరయ్యారు. చౌమహల్లా ప్యాలెస్లో ప్రభుత్వం నిర్వహించిన విందులో మాత్రమే పాల్గొన్నారు. ప్రత్యేకంగా ఎంపిక చేసిన అతిథులు 300 మంది పాల్గొన్నారు. ప్రతి టేబుల్పై పురుషులు, మహిళా అతిథులు ఉన్నారు. ఆమెను తప్పుగా చూడడం, ప్రవర్తించడం వంటి పరిస్థితి జరగలేదు అని ఆయన చెప్పారు. సో ఈ మొత్తం వ్యవహారం చూస్తే ఏమనిపిస్తుంది? ఇక్కడ నాణ్యానికి రెండు వైపులు చూడాలి. మిస్ వరల్డ్ పోటీలు అనేసరికి సమాజం లేదా పురుషులు చూసేది కేవలం బాహ్య సౌందర్యాన్ని చూస్తారు. ఆమె ఎలా ఉంది అనేది మాత్రమే చూస్తారు.
కానీ miss world పోటీదారులు, పోటీ పడుతున్న వాళ్లకు రకరకాల ఉద్దేశాలు ఉండొచ్చు, రకరకాల భావజాలాలు ఉండొచ్చు. వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళకు వచ్చిన పేరు ప్రఖ్యాతులను ఒక పర్పస్ కోసం వినియోగించాలని అనుకుంటే అనుకోవచ్చు. దాన్ని ఇక్కడ స్పాన్సర్ల దగ్గర రుద్దాలి అనుకోవడం ఖచ్చితంగా పొరపాటే. ఇక్కడ మనం నైతికత, విలువలు అనేవి ఆశించకూడదండి. నేను చెప్తున్నాను కదా, పచ్చిగా చెప్తున్నా. సమాజం miss world పోటీలు కానీ ఈ అందాల పోటీలను ఒక కోణంలో, అందం కోణంలో మాత్రమే చూస్తుంది. అందం అనేది బాహ్య సౌందర్యం వేరు, అంతర్ సౌందర్యం వేరు. మనసులో మంచి మంచి ఆలోచనలు ఉండొచ్చు, మంచి మంచి లక్ష్యాలు ఉండొచ్చు, కానీ బయటకు అందంగా ఉందా లేదా, అందంగా మాట్లాడుతుందా లేదా, అందంగా నడుస్తుందా లేదా, అందంగా నవ్వుతుందా లేదా అనేది మాత్రమే సమాజం చూస్తుంది కదా. సో ఈమెకు తెలియకుండానే ఆమె మిస్ ఇంగ్లాండ్ అయ్యారా? ఇది తెలియకుండానే ఆమె miss world పోటీలకు వచ్చేసారా? సో అలా వచ్చింది అంటే ఆమె వాటికి మానసికంగా సిద్ధమై ఉండొచ్చు కదా. మానసికంగా సిద్ధం కాకుండానే ఆమె ఎందుకు వచ్చారు? ఇవన్నీ కూడా ప్రశ్నలే. సో ఇవి miss world పోటీల్లో ఇప్పుడు వరకు 72 సార్లు ఈ పోటీలు జరిగాయంట. ఇప్పుడు వరకు ఇలా మధ్యలో ఎవ్వరూ వైదొలగల, ఫస్ట్ టైం అలా జరిగింది. అలా జరిగేసరికి ఒక రకంగా దాన్ని ప్రెస్టీజియస్గా నిర్వహిస్తున్న ప్రభుత్వానికి అపఖ్యాతే, ప్లస్ miss world ఆర్గనైజేషన్కి అపఖ్యాతే. అందుకే వాళ్ళు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. సో ఆమె అంటే కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి మిల్లా మ్యాగీకి. నిజానికి ఆ పోటీలో పాల్గొంటున్న అందరికంటే ఆమె కాస్త బరువు ఎక్కువ, బొద్దుగా ఉంటారు. సాధారణంగా మనం అందగత్తెలు అనేసరికి నాజూగ్గా సన్నగా ఉండాలని చాలామంది చూస్తారు కదా. కానీ ఇతర దేశాల్లో ఇప్పుడు England, Australia and America plus Netherlands రకరకాల దేశాల్లో బొద్దుగా ఉన్నా సరే అందాల పోటీలకు ఆహ్వానించాలి, అందాల పోటీల్లో పాల్గొనేలా ఎంకరేజ్ చేయాలి అని ఒక ఉద్యమం జరుగుతుంది గత 4-5 సంవత్సరాల నుంచి. సో అందులో భాగంగా 24 ఏళ్ల ఈ మిల్లా మ్యాగీ అనే యువతి కాస్త బొద్దుగా ఉన్నప్పటికీ అందాల పోటీల్లో పాల్గొనే అవకాశం ఇచ్చారు. మిస్ ఇంగ్లాండ్గా ఎంపికైంది, miss world పోటీకి ప్రాతినిధ్యం వహిస్తోంది. బహుశా ఇక్కడ ఉన్న పోటీని చూసి, వీళ్ళందరినీ చూసి బహుశా ఆమె మానసికంగా కుంగిపోయి వెళ్ళిపోయిందేమో, నిజంగా ఆమె ఈ స్థాయికి వచ్చిందంటే ఇవన్నీ తెలియకుండానే వస్తుందా? ఇప్పుడు పురుష సమాజం, పురుషాధిక్యత లేదా పురుష స్పాన్సర్లు లేదా మగాడి బుద్ధి పచ్చిగా చెప్పుకోవాలంటే ఇంగ్లాండ్లో అయినా ఒకటే, ఆస్ట్రేలియాలో అయినా ఒకటే, ఇండియాలో అయినా ఒకటే, హైదరాబాద్లో అయినా ఒకటే, మారుమూల గ్రామంలో అయినా ఒకటే కదా. మేబీ నైతికత పాటించేవాడు ఒకడు ఉంటాడు, పాటించిన వాడు ఒకడు ఉంటాడు, పచ్చిగా బిహేవ్ చేసేవాడు ఒకడు ఉంటాడు, కాస్త అఫీషియల్గా క్లాస్గా బిహేవ్ చేసేవాడు ఒకడు ఉంటాడు. ఎలా బిహేవ్ చేసినా ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నా అంతర్గతంగా బుద్ధి అయితే ఒకటే ఉంటుంది. సో దాన్ని ఈ miss world పోటీలో పాల్గొనేంత స్థాయికి వచ్చినప్పుడు కనిపెట్టకుండా ఉంటారా, పసిగట్టకుండా ఉంటారా, వాళ్ళ ఇంటెన్షన్ అర్థం చేసుకుని నడుచుకోకుండా ఉంటారా, అంత మెచ్యూరిటీ లేకుండా ఉంటారా? సో ఇవన్నీ కూడా ప్రశ్నలు అనమాట. సో ఫస్ట్ టైం ఈ పోటీలో ఇలా జరిగేసరికి కొంచెం ఇబ్బందిగా మారింది. యాక్చువల్లీ మిల్లా మ్యాగీ లైఫ్ గార్డ్గా పనిచేస్తున్నారు. ఆమె న్యూక్వే కార్నివాల్లో శిక్షణ పొందారనమాట.
మిస్ ఇంగ్లాండ్ పోటీలో తన గో ఫార్ విత్ సిపిఆర్ అనే ప్రచారంతో శిక్షణను పాఠశాలల్లో తప్పనిసరి చేయాలి, సిపిఆర్ శిక్షణను పాఠశాలల్లో తప్పనిసరి చేయాలి అనే నినాదం, అనే భావజాలంతో ఆమె దీనిలోకి వచ్చారు. సో మొత్తానికైతే ఈ వివాదాన్ని ఎలా ముగిస్తారు అనేది కొంచెం ఈ miss world పోటీలకు ఒక మరగ్గానే పడిందన్నమాట. ఇప్పుడు వరకు ఎప్పుడూ జరగలేదు కాబట్టి అది పర్టికులర్గా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో చేసేసరికి ఆ ప్రభుత్వం కూడా కాస్త డిసప్పాయింట్ అయింది.